ఏం లేదు సార్, మాకు ఊరు ఇడిచి ఊరు బతకనికి వచ్చినాము. మాకు యాదో ఊరు ఇల్లు ఇచ్చిండ్రు. మేడం కూడా మాకు తరపు నుంచి బాగా సాయం చేసింది. మీరు కూడా మాకేం సంతోషంగా మేము అక్కడ కర్ణాటక వెళ్ళి వచ్చి బతుకుతున్నాము.
ఆ గవర్నమెంట్లో ఎవరైనా బీఆర్ఎస్ గవర్నమెంట్ ఎవరైనా ఇల్లు ఇచ్చిండ్రామా?
ఎవరు వెళ్ళలేదు సార్, మాకు మీరే ఇచ్చిండ్రు. మేము కిరాయితో బతుకుతుంటాము. మా కష్టపడి అదో ఏదో చేసుకొని చిట్టీలు వేసుకొని ఇల్లు కానీ పెట్టుకుని ఇంటి పైసలు మీరు ఇన్ని సహాయకం చేసిండ్రు. ఊరు వాళ్ళు కూడా వాడలేదు.
మీ తరఫునే సార్ మాకు
మీ సంతోషంతోనే మేము బతుకుతున్నాం సార్. మేము
మీరే కాబట్టి మాకు ఇచ్చింది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి.
ఇక కాంగ్రెస్ ఇచ్చినందుకే మేము ఇల్లు కట్టుకొని ఏదో ఒక తోపు వండినాం మేము. అంతే సార్.
ఈరోజు మనం గండీడ్ మండలం కప్లాపూర్ గ్రామంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు రెవెన్యూ మరియు గృహ నిర్మాణ శాఖ మంత్రి అయిన తర్వాత ఇందిరమ్మ ఇండ్లు కట్టిస్తామని ఎన్నికలకు ముందు ఏదైతే మాట ఇచ్చినామో మాట నెరవేర్చుకునే కార్యక్రమంలో ప్రతి శాసనసభ్యుడు ప్రతి నియోజకవర్గానికి 3500 ఇండ్లు ప్రభుత్వం కేటాయించింది. ఈ 5 ఏళ్లలో 17,500 ఇండ్లు మేము కడతాం. ఇంకొక 2500 మన పొలిమేరలోనే మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉంటారు, కొడంగల్ కాన్స్టిట్యున్సీ కాబట్టి ఇంకొక 2500 తన దగ్గర రిక్వెస్ట్ చేసి తీసుకొస్తాం. దాదాపు 20,000 ఇండ్లు పరిగి నియోజకవర్గంలో ప్రతి పేదవాళ్లకు ఇండ్లు కట్టిస్తాం. గతంలో నేను కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్గా రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నంత వరకు 42,000 ఇండ్లు పరిగి నియోజకవర్గంలో కట్టించిన 42,000 ఇండ్లు ఇప్పుడు 20,000 ఇండ్లు, 62,000 ఇండ్లు. ఈ 62,000 కంటే ఎక్కువ ఇండ్లు మన దగ్గర లేవు మన నియోజకవర్గంలో. కాబట్టి ఇక్కడ ఉన్న నాయకులకు అందరికీ ప్రజలకు తెలియజేస్తున్నది ఏంటంటే ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుంది. మీరు ఇల్లు ఇచ్చేటప్పుడు ఏంటంటే మన వాళ్ళు ఎవరైతే పేదవాళ్ళు ఇట్లా బతకడానికి ఎక్కడికో పోయి మళ్ళా గ్రామాలకు వస్తున్నారు, ఇల్లు కట్టుకుంటున్నారు. పాపం చిట్టీలు వేసుకుందంటే ఆమె ఇల్లు కడదామని. ఇప్పుడు ప్రభుత్వం 5 లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది ఆమె. కాబట్టి అట్లాంటి పేదవాళ్ళను గుర్తించి మీరు ఎవరైతే గుడిసెలలో ఉండేటోళ్ళు, బండలిళ్ళల్లో ఉండేటోళ్ళు, పెంకుటిళ్ళలో ఉండేటోళ్ళని గుర్తించి, పేదవాళ్ళని గుర్తించి మీరు వాళ్ళకి ఇండ్లు ఇవ్వండి. నేను మొన్న జూలపల్లికి పోయినా ఒక గుడిసెలో ఉంటుండ్రు, ఆ గుడిసె పక్కనే ఇల్లు కట్టుకుంటుర్రు. ఇప్పుడు మనం వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం. అట్లాంటి వాళ్ళని మీరు గుర్తించిస్తే జీవితాంతం వాళ్ళు మిమ్మల్ని కూడా గుర్తుపెట్టుకుంటారని ఇక్కడ ఉన్న నాయకులకు అందరూ తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, రామ్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై.
అమల్లోకి వచ్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు ఇవ్వడం జరిగింది మాకు. ఇన్నేళ్ళ నుంచి రాని ఇండ్లు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినందుకు వచ్చినాయి. మాకు కూడా ఇల్లు లభించింది. దానివల్ల మాకు సంతోషంగా ఉంది. సార్కి కూడా ధన్యవాదాలు.
స్లాబ్ పడ్డ తర్వాత 2 వారాల తర్వాత 2 లక్షలు వచ్చినాయి. అయితే దీనివల్ల చాలా లబ్ధి పొందినాము, సంతోషంగా ఉంది. పంచాయత్ సెక్రటరీ గారు కూడా బాగా సహకరించారు, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మల్టీపర్పస్ అమరేందర్ రెడ్డి కూడా ఆయన కూడా బాగా సహకరించారు, ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు. మండల అధ్యక్షుడు జితేందర్ రెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. లక్ష్మారెడ్డి మాజీ సర్పంచ్ లక్ష్మారెడ్డి గారు కూడా మా వెంపాడు ఉండి కాని కాని అని తొందర పెట్టిన ఆయన కూడా ప్రత్యేక. మాజీ సర్పంచ్ గోవిందారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
జానంపల్లి గ్రామం లోపల ఇందిరమ్మ ఇండ్ల గృహప్రవేశ కార్యక్రమానికి పార్టీ మండల అధ్యక్షులు జితేందర్ రెడ్డి గారు, మన ఎండిఓ హరిశ్చందర్ రెడ్డి గారు, అదేవిధంగా మన గోవింద్ రెడ్డి గారు మాజీ సర్పంచ్, మన లక్ష్మారెడ్డి గారు, ఇంకా ఈ కార్యక్రమం లోపల వెంకటయ్య గారు గ్రామ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా మన ఆశన్న గారు కప్లాపూర్లో కూడా ఇప్పుడే ఇందిరమ్మ ఇండ్లు చాలా బాగా అక్కడ కూడా గృహప్రవేశాలు చేసుకొని ఈరోజు మండల నాయకులు అందరూ కూడా కలిసి అన్ని గ్రామాలు తిరుగుతూ బాలయ్య, శ్రీనివాస్ రెడ్డి అందరూ కూడా న్యాయంబడే ఉదయం నుంచి కార్యక్రమాల్లో పాల్గొంటూ పనుల జాతర అనే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా సీతక్క గారు ఒక ఉత్తరం ద్వారా శాసనసభ్యులకు పంపించి మీరు ఈ గ్రామాల లోపల ఈ రోడ్లు స్టార్ట్ చేయాలి, గ్రామ పంచాయత్ బిల్డింగ్లు ఇనాగ్రేషన్ చేయాలి, ఇందిరమ్మ ఇండ్లు గృహప్రవేశాలు చేయాలని లిఖితపూర్వకంగా మంత్రులు ఎమ్మెల్యేలకు లెటర్స్ పంపించి శాంక్షన్ ఆర్డర్లు పంపించి గ్రామాల లోపల ఈ విధంగా ఇందిరమ్మ కమిటీ సభ్యుల ద్వారా ఈ కార్యక్రమాలు చేయడం అనేది చాలా సంతోషంగా ఉంది. తమ్ముడు ఇంతకుముందు మాట్లాడి గృహప్రవేశం అయింది. గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క ఇల్లు కూడా మన జానంపల్లి కానీ, గండేడు కానీ, పరిగి నియోజకవర్గం కానీ, మహబూబాబాద్ కానీ ఎక్కడ ఒక్క ఇల్లు కట్టలే వాళ్ళు. 3500 ఇల్లు ప్రతి శాసనసభ ఎమ్మెల్యేకు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రభుత్వం ఇచ్చింది. ఈ విధంగా 5 సంవత్సరాల్లో 17,500 ఇల్లు ఇస్తా, ఇంకో 2,500 మన పరిపాలనలోనే మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన అడిగి ఇంకొక 2,500 ఇండ్లు అంటే 20,000 ఇండ్లు తీసుకొస్తా నేను. 20,000 ఇండ్లు అంటే ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు, 5 లక్షలు అంటే 1000 కోట్లు. 1000 కోట్లు పెట్టి పరిగి నియోజకవర్గంలో ప్రతి పేదవాడికి గుడిసె లేని రాష్ట్రంగా తీర్చిదిద్దాలి. బండలేళ్ళు ఉండకూడదు, అదేవిధంగా పెంకుటిల్లు ఉండకూడదు, చెత్తేసినటువంటి ఇండ్లు ప్రతి పేదవాడికి కట్టేయాలని కాంగ్రెస్ పార్టీ కంకణం కట్టుకుందన్న విషయాన్ని మీకు అందరికీ తెలియజేస్తూ, మీ ఇండ్లే కాదు, రైతు భరోసా కింద మొన్న 9 రోజులు 9,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతా లోపల జమ చేసినాం. 112 కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గ రైతుల ఖాతాలో జమ అయినాయి. ఇంతకుముందు కూడా మనము ఒక 2 నెలల కింద కూడా రైతు భరోసా డబ్బులు వేసినాం. మళ్ళీ అప్పుడు ఎంపీ ఎలక్షన్లకు ముందు కూడా రైతు భరోసా డబ్బులు వేసినాం. ఈ విధంగా ఇంకొక 4-5 నెలలు పోతే మళ్ళీ ఒక 112 కోట్లు రైతుల ఖాతా లోపల ఒక్కొక్క ఎకరకు 12,000 చొప్పున జమ చేస్తాం. ఇది 5 సంవత్సరాలు కూడా వేసిన పోతాం. ఈ విధంగా 1000 కోట్ల రూపాయలు మన పరిగి నియోజకవర్గ రైతుల ఖాతా లోపల జమ చేస్తాం రైతుల గురించి అన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈ 1000 కోట్లు 1000 కోట్లే కాకుండా ఇండ్లకు 1000 కోట్లు, రైతు భరోసాకు 2000 కోట్లు కాకుండా మా చిన్న అడుగుతాడు, సార్ మా గరీబోళ్ళకు భూములు లేవు, మరి ఎట్లా మా సంగతి ఎట్లా, వాళ్ళకి భూములు ఉన్న వాళ్ళకంటే వేస్తున్నారని ఎప్పుడు అడుగుతుంటాడు. వాళ్ళ గురించి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి భూమి లేని నిరుపేదలు ఎవరైతే జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద పనిచేస్తారో, కూలీ నాలు చేసుకొని బతుకుతారో వాళ్ళకు కూడా 12,000 రూపాయలు వేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ స్పష్టంగా తెలియజేస్తూ, ఇదే కాకుండా ఇంటికి కరెంట్ బిల్లు కట్టే లేదమ్మా, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఉన్నంత వరకు ఎవరు కూడా ఇంటికి కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నంత వరకు ఇంటికి కరెంట్ బిల్ అనేది మాఫ్ చేసినాం. 800 రూపాయల వరకు, 200 యూనిట్ల వరకు కరెంటు బిల్లు ఎవరు కూడా కట్టాల్సిన అవసరం లేదు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు 2004లో ముఖ్యమంత్రి కాగానే రైతులకు కరెంటు బిల్లు మాఫ్ చేసిండు. ఈ రోజు కూడా 16,000 కోట్ల రూపాయలు రైతులకు వ్యవసాయానికి కరెంటు గురించి రేవంత్ రెడ్డి గారు కరెంటు డిపార్ట్మెంట్ కు కడుతుండు. మహిళా సోదరుమణులకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పించడము. ఈ రోజు గండేడు మండలంలో దగ్గర దగ్గర మేము మహిళా సంఘాలకు 10 కోట్ల రూపాయలు, 9 కోట్ల 50 లక్షల రూపాయలు అంటే దగ్గర దగ్గర 10 కోట్ల రూపాయలు మహిళా సంఘ సభ్యురాళ్ళ సంఘాలకి మేము ఈ రోజు గండేడు మండల కేంద్రంలో ఆ డబ్బులు పంచి చెక్కులు ఇచ్చి ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా మహమ్మదాబాద్లో కూడా 6 కోట్ల 70 లక్షల రూపాయలు మహిళా సంఘాల వాళ్ళకి ఇచ్చినాం. ఇదే కాకుండా రేషన్ కార్డులు గత ప్రభుత్వం లోపల బీఆర్ఎస్ గవర్నమెంట్ లోపల ఒక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. మీరు ఈ రోజు దరఖాస్తే కూడా మీ సేవ కేంద్రం ద్వారా వారం రోజులలో రేషన్ కార్డు ఇస్తామన్న మాట కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ కొన్ని వేల రేషన్ కార్డులు మన నియోజకవర్గంలో ఇచ్చినాం. ఒక 5,000 రేషన్ కార్డులు ఇచ్చినాం. మొన్న మొన్న ఈ మధ్య కాలంలో పల్లె పల్లెకు తిరిగి ఒక 5,000 రేషన్ కార్డులు పంచినాం. కొంతమంది సోదరులు మా ఇంట్లో ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, మేమందరం కూడా కలిసి చిన్న ఇంట్లో ఒక్క రూమ్ ఉన్నది, 2 రూమ్లు ఉన్న ఇంట్లో కష్టపడి పండుకుంటున్నాం సార్, మాకు ఇల్లు కట్టుకోవాలి, ఇంతకుముందు ఒకటే రేషన్ కార్డు ఉండే ఇప్పుడు రెండో రేషన్ కార్డు వచ్చింది మా అన్నదమ్ములకు అని అడుగుతున్నారు. నేను చెప్తున్నా నాయకులకు అందరు కూడా వాళ్ళ పేరు మీద నేను ఇచ్చే మళ్ళీ ఇచ్చే ఇందిరమ్మ ఇళ్ళల్లా ఆ రేషన్ కార్డు మీద దరఖాస్తు చేస్తే ఇంకొక ఇల్లు కూడా వాళ్ళకి ఇప్పిస్తా, ఎందుకంటే వాళ్ళు ఇద్దరు ముగ్గురు అన్నదమ్ములు ఒకే ఇంట్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకు ఇంకొక ఇల్లు కూడా ఇప్పిస్తా అని మీకు అందరు కూడా స్పష్టంగా హామీ ఇస్తూ, ఈ విధంగా సన్న బియ్యం ఎట్లయితే ఇందిరమ్మ రోటీ కపడా ఔర్ మకాన్ అన్నది తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు చెత్తేసినటువంటిది, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ కనీస అవసరాన్ని గుర్తించిన ఇందిరమ్మ ఆ రోజు ఏదైతే మాటలు మనకు చెప్పి ఆ రోజు ఇండ్లు కట్టించిందో, రేవంత్ రెడ్డి గారు కూడా ఈ రోజు ఇందిరమ్మ అడుగుజాడల్లో ఇండ్లు కట్టే కార్యక్రమం, బువ్వ పెట్టే కార్యక్రమం తీసుకొని ప్రజల దగ్గరికి పోతున్నాడు. సోనా మసూరి బియ్యాన్ని తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో కూడా ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఇంట్లో 6 వ్యక్తులు ఉంటే ఒక్కొక్క వ్యక్తికి 6 కిలోల చొప్పున 36 కిలోల సోనా మసూరి బియ్యాన్ని ఇస్తున్నాం. వెనకటికి పరిస్థితి ఏముందంటే హంస బియ్యాలు తింటుంటిమి, ముక్కిపోయిన బియ్యాలు తింటుంటిమి. అప్పుడు పండుగలు లేకపోతే మనకు ఏదైనా జాజమ్మకు పెట్టాలంటే, మన ఇళ్ళలో ఏదైనా పెళ్ళిళ్ళు ఉంటే సన్న బియ్యం తింటుర్రు పేదవాళ్ళు. ఈరోజు ప్రతి పేదవాడు కూడా తన ఆకలి తీర్చుకోవడానికి సోనా మసూరి బియ్యాన్ని సంతోషంగా తింటుర్రంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మూలంగానే వీలైందన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇండ్లు ఇచ్చినా, ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం ఇచ్చినా, పాఠశాలలో నిర్వహణ ఉన్నా, మహిళా సంఘాలకు చెక్కులు ఇచ్చినా, ఏమిచ్చినా సరే మొట్టమొదట మహిళలు సమాజంలో సగభాగమని గుర్తించిన కాంగ్రెస్ పార్టీ మహిళలకు పెద్దపీట వేసి వాళ్ళకే ఇస్తున్న విషయాన్ని మీరందరూ కూడా గమనించాలి. జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద 20 రోజులు పనిచేసిన వాళ్లకు జాబ్ కార్డులకు ఒక మహిళకు వాళ్ళకు 12,000 రూపాయలు ఏడాదికి ఇస్తున్నాం. అది కూడా మహిళ ఖాతాలోనే జమ చేస్తున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం మహిళలంటే గౌరవం కాబట్టి ఈ విధంగా ఇన్ని కార్యక్రమాలు తీసుకొని వెళ్తుంది. రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. నేను ఎవరినో కాదు, వెన్నచేడు మా నాయనమ్మది, మా నాయనమ్మ పేరు రాములమ్మ, మీకు అందరికీ తెలుసు. మా మామనైన గోవింద్ రెడ్డి, అదేవిధంగా వెన్నచేడు లోపల నారాయణ రెడ్డి అని మా తాత ఉంటుండే. నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని ఆ చెట్టు కింద కూర్చుంటుండే. ఈ పెద్ద మనుషులు గుర్తుపడతారు కానీ పిల్లలు గుర్తుపట్టరు. అయితే జితేందర్ గుర్తుపడతారు, వనపర్తిలో ఉంటుండే, అప్పుడు ఏడుంటుండే, ఇక్కడ ఉంటుండే, ఏనే ఉంటుండే, ఆ చెట్టు కింద కూర్చుంటుండే, నల్ల కళ్ళద్దాలు పెట్టుకొని కూర్చుంటుండే. పట్వారి ఉండేనా ఏముండే, మాలి పటేల్ ఉండే, మాలి పటేల్ ఆనే కూర్చుంటుండే. మా నాయనమ్మ వాళ్ళ తమ్ముడు ఆయన, మా నాయనమ్మ వాళ్ళ సొంత తమ్ముడు అనమాట. నా ఏరులు ఏడికెళ్ళి ఉన్నాయంటే ఈడికెళ్ళే ఉన్నాయి. జానంపల్లి, వెన్నచేడు ఇవన్నీ కూడా మన సొంతం, మా నాయనమ్మ ఊరు అనమాట. ఇది అర్థమే కదా. మా నాయనమ్మ తల్లిగారి ఊరు ఎవరు తెలుసా? మమదాబాద్లో ప్రతాప్ రెడ్డి వాళ్ళ ఇల్లు. ఇప్పుడు ఉన్నటువంటి స్కూల్ ఏదైతే ఉందో ఆ స్కూల్ బిల్డింగ్ కానీ చెక్కులు కానీ మనం పంచుతాం కదా, ఆ భూమి వాళ్ళదే. ఆ భూమి వాళ్ళు దానం ఇచ్చి ఆడ స్కూల్ పెట్టించారు వెనకటికి ప్రతాప్ రెడ్డి సాబ్. ప్రతాప్ రెడ్డి సాబ్ బతుకున్నప్పుడు కూడా నాకే ఎన్నికల్లో పనిచేయడానికే ప్రతి ఎన్నికకు ప్రతాప్ రెడ్డి సాబ్ వచ్చి పనిచేస్తుండే. ఈ విధంగా నా ఏర్లు ఆడికెళ్ళి ఉన్నాయంటే వెన్నచెడికెళ్ళి ఏర్లు ఏడుంటే, మా నాయనమ్మ ఏర్లు ఆడికెళ్ళి ఉన్నాయంటే కమతం ప్రతాప్ రెడ్డి ఇంట్లోకి వెళ్ళి ఉన్నాయన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, ఏ ఊరికి పోయినా ఏడికి పోయినా కన్న తల్లిని కన్న వాళ్ళని మర్చిపోవద్దు అంటారు. అట్లా నేను కూడా మన వెన్నచేడును పరిసర ప్రాంతాల్లో మర్చిపోకుండా మోడల్ స్కూల్ తీసుకొస్తే వెన్నచేడు తీసుకొచ్చిన, కరెంటు సబ్ స్టేషన్ తీసుకొస్తే వెన్నచేడు తీసుకొచ్చిన. మీకు అందరూ కూడా తెలుసు గత కాంగ్రెస్ గవర్నమెంట్ లోపల ఏదున్నా సరే ఒక వడ్డించేవాడు మనవాడు అయితే ఏమవుతాడు, ఓ లడ్డు ఎక్కువ ఇస్తాడా ఏడా? అదే విధంగా నేను కూడా అదే పని చేస్తున్నా. మీరు కూడా రేపు జరగబోయేటటువంటి ఎన్నికల లోపల మొన్ననే అత్యధిక మెజార్టీ ఇచ్చారు నాకు ఎమ్మెల్యే ఎలక్షన్ లోపల. మీరు 325 మెజార్టీ ఇచ్చి శాసనసభ ఎన్నికల్లో మీరు ఇచ్చారు. మీలాంటి వాళ్ళందరూ నియోజకవర్గంలో ఇస్తే నాకు ఎంత మెజార్టీ వచ్చిందంటే 7 అసెంబ్లీ కాన్స్టిట్యున్సీల యా ఎమ్మెల్యేకి రాలేదు రంగారెడ్డి జిల్లాల చేవెళ్ళ అంత మెజార్టీ నాకు 25,000 మెజార్టీతో మీరు గెలిపించారు. మీ ఇంట్లో అన్నలాగా తమ్ముళ్ళలాగా మీరు ఏ అవసరం ఉన్నా ఏదున్నా ఎప్పుడైనా సరే నాతో సంప్రదించవచ్చు. మీకు ఏం కావాలన్నా చేయడానికి అహర్నిశలు నేను సిద్ధంగా ఉంటా అన్న విషయాన్ని మీకు అందరు కూడా తెలియజేస్తూ, రాబోయేటటువంటి ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను పోటీ లేకుండా యునానిమస్ గా గెలిపించాలని ఈ గ్రామంలో ఉన్న పెద్దలందరూ కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఫౌండేషన్ చేసే కార్యక్రమానికి మన యొక్క జానంపల్లి గ్రామానికి వస్తా అన్న విషయాన్ని తెలియజేస్తూ, ఇదే కాకుండా ఈ గ్రామం లోపల కొత్త ఇల్లు కట్టుకునే దగ్గర సీసీ రోడ్లు కావాలని కూడా అడుగుతున్నారు. తప్పకుండా సీసీ రోడ్లు కూడా అక్కడ పెట్టి, ఇంకా హైమాస్ లైట్లు కూడా మా లక్ష్మారెడ్డి అంటుండు ఇంకా జర లైట్లు అవసరం ఉన్నాయి 3 అని అడిగిండు. వచ్చినప్పుడు తప్పకుండా ఇంకా 3 హైమాస్ లైట్లు కూడా మన యొక్క జానంపల్లి గ్రామానికి ఇస్తా. కానీ మీరు గతంలో నాకు ఎట్లయితే వేసిర్రో నా తమ్ముళ్ళు ఎవరు నిలబడ్డా సరే రిజర్వేషన్ ఏమొస్తుందో తెలియదు, ఎవరు నిలబడ్డా సరే వాళ్ళందరికీ కూడా ఒకటి ఎంపీటీసీకి ఒకటి జెడ్పీటీసీకి రెండు కూడా చేతి గుర్తు ఓటేసి గెలిపియాలని మిమ్మల్ని అందరూ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.